Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ జాబ్ అప్డేట్లో భాగంగా మనం చూసుకున్నట్లయితే పదివేల రెండు వందల క్లర్క్ ఉద్యోగాలు దరఖాస్తు గడువు అనేది పొడిగింపు అన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఐబీపీఎస్ క్లర్క్ పోస్టులకు నిన్నటితో దరఖాస్తు గడువు ముగియగా దాన్ని ఆగస్టు ఇరవై ఎనిమిది వరకు పొడిగించారు. దేశవ్యాప్తంగా పబ్లిక్ సెక్టార్ బ్యాంకుల్లో మొత్తం పదివేల రెండు వందల డెబ్బై కస్టమర్ సర్వీస్ అసోసియేట్ పోస్టులు ఉన్నాయి. ఏపీలో మూడు వందల అరవై ఏడు, తెలంగాణలో రెండు వందల అరవై ఒకటి ఖాళీలు ఉన్నాయి. ఏదైనా డిగ్రీ ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వయసు చూసుకున్నట్లయితే ఇరవై నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య ఉండాలి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రిలిమినరీ అదేవిధంగా మెయిన్స్ ఎగ్జామ్ ద్వారా ఎంపిక చేయడం జరుగుతుంది. సో ఇక ఎవరైతే వీటికి సంబంధించినటువంటి అర్హత కలిగి ఉన్నారో వారికి మళ్ళొకసారి అవకాశం ఇవ్వడం జరిగింది. అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు friends. Thank you, have a nice day.